హాయ్ అండి, మళ్ళీ పప్పేనా అనుకుంటున్నారా? అవునండి, పప్పే, కానీ Beerakay Pappu. బీరకాయని కూరగా తినలేని వారి కోసం ఇలా పప్పులో వేసుకుని ఎలా కమ్మగా చేసుకోవాలో చూపించడానికి వచ్చేసాను. ఇకెందుకు ఆలస్యం, మరి వచ్చేసేయండి మన ఇంటి వంటల్లోకి. దీనికోసమని నేను అంటే ఈ పప్పు కోసమని నేను ఒక చిన్న గ్లాసు కందిపప్పు తీసుకున్నానండి. అలాగే ఒక పెద్ద బీరకాయ తీసుకున్నాను. ఇక ఆ పప్పు కడిగేసి పెట్టేసుకున్నాను, బీరకాయ తరిగేసుకున్నాను. ఒక రెండు టమాటాలు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కంపల్సరీ వేసుకోవాలండి. అలాగే కొత్తిమీర, కావాల్సినన్ని పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా చాలా ఎక్కువగా వేసుకోవచ్చండి. ఇక నేను తరిగి పెట్టుకున్న బీరకాయ, కొత్తిమీర, అలాగే టమాటాలు, చింతపండు, ఇక పచ్చిమిర్చి అన్నీ వేసేసుకున్నాను పప్పులో. అలాగే పసుపు, కారం, ఉప్పు కూడా వేసేసుకోండి. కారం కాస్త ఎక్కువగా వేసుకోండి, చాలా కమ్మగా ఉంటుంది పప్పు. ఇక పసుపు, ఉప్పు, కారం కూడా అన్నీ వేసేసుకున్నాక నేను ఒక చిన్న గ్లాస్ కందిపప్పు అని చెప్పాను కదండి, ఆ గ్లాస్తో నాలుగు గ్లాసులు వాటర్ పోసుకోండి. ఎందుకంటే ఇందులో బీరకాయలు ఉన్నాయి, టమాటాలు ఉన్నాయి, అవన్నీ కూడా ఉడకాలి, ప్లస్ పప్పు కూడా ఉడకాలి. ఎలాగో ఒక గ్లాస్ పప్పుకి రెండు గ్లాసులు వేస్తాం కదా, ఇక ఎక్స్ట్రాగా ఒక రెండు గ్లాసులు వేసుకోవాలి. ప్లస్ పప్పు కూడా మనకి కాస్త పల్చగా ఉంటే బాగుంటుందండి, గట్టిగా పిడిసలా ఉంటే బాగోదు. ఎప్పుడైనా పప్పు కాస్త పల్చగానే ఉండాలి, అందుకే కాస్త వాటర్ చూసి వేసుకోండి. ఏమాత్రం పొంగవండి, కూరగాయలు వేసుకున్నాం కాబట్టి మనం వాటర్ పొంగుతుంది బయటికి, విజిల్ వచ్చేటప్పుడు బయటకు వచ్చేస్తుందని భయం అస్సలు అవసరం లేదు, ఏమాత్రం బయటికి రాదు. ఇక చూసి వాటర్ వేసేసుకోండి. ఆ వాటర్ కూడా అలా వేసేసుకున్నాక మనము చక్కగా మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకుందాము. మనం పప్పు కడిగాక డైరెక్ట్గా అన్నీ వేసేసుకున్నామండి కాబట్టి ఒక్క పది నిమిషాల పాటు అలా ఉంచేసి ఆ తర్వాత పొయ్యి మీద పెట్టేసుకోండి, ఎందుకంటే కాస్త త్వరగా ఉడుకుతుంది. ఒక రెండు విజిల్లు సరిపోతాయండి. లాంగ్ విజిల్స్ అయితే కుక్కర్ బాగా మంచిగా ఉంది, విజిల్ బాగా వస్తుంది అనుకుంటే కనుక రెండు విజిల్స్ సరిపోతాయి. లేదు మీకు కాస్త ఇంకా మెత్తగా కావాలనుకుంటే కనుక మూడు విజిల్స్ వరకు ఉంచుకోండి. నేనైతే రెండు విజిల్స్కి దించేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఆ ఆవిరిపోయేలోపు మనం తాలింపు రెడీ చేసేసుకుందాము. తాలింపు కోసమని మనం సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నప్పుడు మరి ఎక్కువగా హీట్ అయిపోయి అందులో పొగలు వెళ్ళేలా ఎప్పుడు వేడి చేయకండి. ఎందుకంటే సన్ఫ్లవర్ ఆయిల్ ఏమాత్రం స్మెల్ రాదు కాబట్టి కాస్త వేడెక్కగానే మనం పోపు దినుసులు అన్నీ వేసేసుకున్నాం అనుకోండి. నేనైతే ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, పోపు దినుసులు వేసానండి. అవన్నీ కూడా చక్కగా వేగిపోతాయండి. ఎర్రగా వేగే వరకు మనం ఆగొచ్చు. అందుకని కాస్త వేడెక్కగానే అవన్నీ వేసేసుకుంటే చిట్లు ఆయిల్ బయటికి పడుతుందని భయం ఉండకుండా ఉంటుంది, కరివేపాకు కూడా చిట్లకుండా ఉంటుంది. ఇక అది వేడెక్కే వరకు, ఎర్రగా అయ్యే వరకు మనం పోపు వేపుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మళ్ళీ ఆ తాలింపు చల్లారే వరకు ఆగండి. ఎందుకంటే మనం పప్పు అందులో వేసేటప్పుడు మళ్ళీ చిల్లకూడదు కాబట్టి. నేను చక్కగా స్టవ్ ఆపేసానండి. ఈలోపు మనం పప్పు మెదిపేసుకోవచ్చు, తాలింపు చల్లగా అవుతుంది కాస్త. ఇక ఆవిరంతా పోయిందండి కుక్కర్లోంచి. ఇక్కడ తాలింపు కూడా ఎర్రగా అయిపోయింది. ఇది తెచ్చి పక్కన పెట్టేసుకుందాం. మనం పప్పు మెదపగానే అందులో వేసేసుకోవచ్చు. చూడండి, ఆవిరి మొత్తం పోయింది. ఇక ఈ టైంలో మనం మూత తీసేసి కావలిస్తే మెత్తగా కాస్త మెదుపుకోండి.
లేదా అలానే బాగుంటుందంటే అలా కూడా వేసేసుకోవచ్చండి. నేనైతే కాస్త మెదుపుకుంటున్నాను, అలానే మరీ గుజ్జులా ఏం చేసుకోవట్లేదండి, పప్పులుగానే ఉంది పప్పు. కాబట్టి ఇలానే ఉంటే చాలా కమ్మగా ఉంటుందండి తినేటప్పుడు. ఇక అలా పప్పుని కావాల్సినంత మెత్తగా మెదిపేసుకుని మనం రెడీగా ఉన్న ఆ తాలింపులో ఆ పప్పు వేసేసుకున్నాం అనుకోండి, మనకి కావాల్సిన కమ్మటి Beerakay Pappu రెడీ అయిపోతుంది. ప్రాసెస్లో టమాటా పప్పుకి దీనికి తేడా ఏమీ లేదండి, ఎక్స్ట్రా ఒక బీరకాయ మాత్రమే వేసుకున్నాము. నేను చెప్పేది ఏంటంటే బీరకాయని కూరగా తినడం ఇష్టపడరు చాలామంది కూడా, కానీ బీరకాయ తినిపించాలి కాబట్టి ఇలా పప్పుల్లో వేసి తినిపించామనుకోండి కమ్మగా తినేస్తారు. మనం అందులో బీరకాయ వేసింది కూడా తెలియదండి, ఎందుకంటే సన్నగా కోసి వేసుకున్నాం ప్లస్ మెదిపేసాము కాబట్టి అందులో కలిసిపోతుంది. పిల్లలు కూడా ఏమి తెలియనట్టుగానే తినేస్తారండి, వాళ్ళకి తెలియదు కూడా, కమ్మగా తినేస్తారు. ఇలా ఒక కూరగాయ తినేస్తారు, అలాగే పప్పు తినేస్తారు, అందులో కొత్తిమీర ఉంది. ఇక చూశారు కదా, పప్పుతో పాటు ఇవన్నీ కూడా కడుపులోకి వెళ్ళిపోతాయి. పిల్లలు ఎందుకు హెల్తీగా ఉండరండి, ఖచ్చితంగా హెల్తీగా ఉంటారు. కాబట్టి పప్పుల్లో కూడా ఇలా కూరగాయలు వేసేసి తినని పిల్లల కోసం, కూరగాయలు తినని పిల్లల కోసం అలా తినిపించేయండి. నేను మాత్రం బీరకాయ పప్పుతో పాటు మటన్ ఫ్రై కూడా చేసుకున్నానండి, అది కూడా రెడీగా ఉంది. ఈ మటన్ ఫ్రై మాత్రం నేను పెట్టలేదు, వీడియో తర్వాత పెడతాను. ముందైతే ఇలా కమ్మగా బీరకాయ పప్పు చేసేసుకోండి, పిల్లలకి తినిపించండి, మీరు తినండి, మీ వారందరికీ తినిపించండి. మరి ఇంకెందుకండి, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.